జాతి నిర్మాణానికి మూలం జానపద కళలు అని అభ్యుదయ కళా సమితి ప్రధాన కార్యదర్శి పాటిబండ్ల శ్రీనివాసరావు అన్నారు. అలాంటి సాంస్కృతిక వారసత్వాన్ని అర్థం చేసుకోవడం మనందరి బాధ్యత అని తెలియజేశారు.
స్థానిక రైల్వే స్టేషన్ రోడ్లోని వైష్ణవి జూనియర్ కాలేజీలో అంత‌ర్జాతీయ జాన‌పద దినోత్సవ వేడుకలను గురువారం ఘనంగా నిర్వహించారు. వైష్ణవి కాలేజ్ అభ్యుదయ కళా సమితి సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ఉప్పల వరదరాజులు, డాక్టర్ రంగిశెట్టి రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు కళాకారులు ఆలపించిన జానపదాలు, చిన్నారి గగనశ్రీ నృత్య ప్రదర్శనలు ఎంతగానో అలరించాయి. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ జానపదం అంటేనే పల్లె ప్రజల మధ్య సహజ సిద్ధంగా పుట్టిన కళ అని పేర్కొన్నారు. పల్లెవాసుల గుండె చప్పుడు జానపదమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అభ్యుదయ కళా సమితి వ్యవస్థాపకులు బోలుమంత కృష్ణ, బెల్లంకొండ వెంకట్, శారదా చలపతి, నాగమణి, భవానీ, పలువురు జానపద కళాకారులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ జానపద దినోత్సవం సందర్భంగా అభ్యుదయ కళా సమితి, వైష్ణవి జూనియర్ కాలేజ్ సంయుక్తంగా ఈరోజు చాలా వైభవంగా జానపద కళోత్సవాలను నిర్వహించడం జరిగింది. ఇది మన ప్రాచీనటువంటి సంస్కృతిని కాపాడటంలో మనమందరం ముందుండాలి. ఇటువంటి కార్యక్రమాలని ప్రతి ఒక్కరూ నిర్వహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పూర్వం అంటే అమ్మమ్మల ఇళ్ళకో తాతయ్యల ఇంటికి వెళ్తే కూడా వాళ్ళకి ఏమైనా తెలిసేది. ఇవాళ కేవలం చదువు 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 చదువుతో మన ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలు ఏం తెలియట్లేదు. ఇలాంటి సందర్భంగా ఇటువంటి కార్యక్రమాల ద్వారా మన భావి తరాలకి ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసి ముందు ముందు వాళ్ళకి ఇటువంటి అన్నీ కూడా మర్చిపోకుండా, మన సంస్కృతి సాంప్రదాయాలు మర్చిపోకుండా ఇట్లాంటి కార్యక్రమాలు పెట్టడం చాలా ఆనందదాయకమని తెలియజేస్తున్నాను.
కవి గంగాశ్రీ డాక్టర్ రంగిశెట్టి రమేష్ నేను ఒక చిన్న కవిత చెప్తున్నాను. జానపదం జానపదం జావళీల జానపదం, జనజీవన స్రవంతిలో జనం గుండె పలికే గీతం జానపదం, పురిటి బిడ్డకై అమ్మ పాడిన తొలిపాట జానపదం, ప్రకృతి గుండె గుడిలో తొలి సవ్వడులే జానపదం, రైతన్నల మాగాణి పైరులమ్మ పాడే పాట జానపదం.